హాయ్ అండి అందరికీ, welcome to my channel Spandanavlogs. ఈరోజు అయితే నా డైలీ routine మీకు చూపిస్తూ యూట్యూబ్ గురించి కొన్ని విషయాలు అయితే నేను మాట్లాడాలనుకుంటున్నానండి. యూట్యూబ్ మనకి చూసేంత ఈజీ అయితే కాదండి. యూట్యూబ్లో మనం తెలుసుకున్నది గోరంత అయితే తెలుసుకోవాల్సింది కొండంత ఉందండి. అది ఎలా అంటారా, పర్సనల్గా నేను ఇప్పుడు ఎక్స్పీరియన్స్ చేస్తున్నానండి అది. ఎందుకంటే యూట్యూబ్లో ఏదో వీడియో పెట్టేస్తే వ్యూస్ వచ్చేస్తాయి, డబ్బులు ఇచ్చేస్తారు అని అనుకుంటూ బేసిక్గా నేను కూడా అలాగే అనుకుని యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేశానండి. కానీ అదైతే అంత ఈజీ. యూట్యూబ్లో ఫుల్ మానిటైజేషన్ కొరకు 1000 సబ్స్క్రైబర్స్ కావాలి. అలాగే 4000 వాచ్ అవర్స్ అయితే 1 ఇయర్లో కంప్లీట్ అవ్వాలండి. అది ఎలా జరుగుతుంది ఏంటో కానీ అది వాచ్ అవర్స్ అయితే కలవడం చాలా కష్టము. అంత అయితే రాదు కదండి వాచ్ అవర్ వెంటనే. పెట్టయితే నేను జనవరి 28న ఛానల్ అయితే ఓపెన్ చేశానండి. సబ్స్క్రైబర్స్ అయితే నాకు ఇప్పుడు ఈ రోజుకి నాకు 114 మంది అయితే ఉన్నారండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. కానీ వాచ్ అవర్స్ అయితే రావడం చాలా కష్టమవుతుందండి. మనం వీడియోలు పెట్టే విధానం, వీడియోలు తీసే విధానం అయితే ఇప్పుడు యూట్యూబ్లో ఇవన్నీ చేయడానికి జీరో నాలెడ్జ్ అండి. నాకు అసలు ఏ నాలెడ్జ్ లేదు. నేను అంతా యూట్యూబ్ ఎలా క్రియేట్ చేసుకోవాలని నాకు మా రిలేటివ్స్ చెప్పారు. అలాగే యూట్యూబ్లో అసలు ఎడిటింగ్కి ఏ యాప్ వాడాలి, మనము ఏ విధంగా థంబ్నెయిల్ ఎలా చేసుకోవాలి, ఇవన్నీ నాకు అసలు ఏం తెలియదండి. యూట్యూబ్లోనే నేను అవన్నీ వీడియోస్ చూసి నేర్చుకున్నాను. ఇప్పుడు ఏదో నేను ఫుల్గా మంచిగా ఎడిట్ చేసేస్తానని, లేకపోతే నా వీడియోలు చాలా క్లారిటీగా చాలా అర్థమయ్యేలాగా ఉన్నాయని నేను చెప్పట్లేదండి. ఇంకా నాకైతే ఏమీ రాలేదండి అసలు. ఏదో కొద్దిగా బేసిక్గా మనం చేసుకోగలిగేవి నేర్చుకున్నాను అంతే. ఇంకా నేను నేర్చుకోవాల్సింది కొండంత అయితే ఉందండి. నాకు అర్థమవుతుంది అది. రోజు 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 ఒక కొత్త విషయం అయితే తెలుసుకుంటున్నాను నేను కొన్ని టెక్ ఛానల్స్ చూసి. కొన్ని అనేదానికన్నా మాధురి టెక్ వరల్డ్ అని అక్క చెప్పినవి, అలాగే మధు రాక్ అని చెప్పేసి ఒక అన్న పెడతారు వీడియోలు. అది ఈ మధ్యన ఒక తమ్ముడు వీడియోస్ కూడా చూస్తున్నానండి. తను పేరైతే నేను మర్చిపోయాను కానీ తన వీడియోస్ ఈ ముగ్గురివి అయితే నేను బాగా చూశానండి. చూసి ఏ యాప్లో నేను అదే ఎడిట్ చేయాలి, ఎలా చేయాలి, ఇవన్నీ చూస్తూ నేర్చుకున్నాను. నాకు అసలు ఏం తెలియదండి, వీడియో ఎలా అప్లోడ్ చేయాలో కూడా తెలీదు. ట్యాగ్స్ అని, డిస్క్రిప్షన్స్ అని అవన్నీ ఎలా ఇచ్చుకోవాలి అని తెలీదు. మెయిన్గా యూట్యూబ్కి ఉన్న రూల్స్ అయితే అస్సలు తెలియదండి. మనం రూల్స్ అయితే పాటించకుండా ఏ వీడియో పడితే ఆ వీడియో పెట్టేసి మానిటేషన్ అయిపోతుంది కదా, వ్యూస్ వచ్చేస్తాయి కదా, సబ్స్క్రైబర్స్ వచ్చేస్తారు కదా అని అనుకోవడం అయితే చాలా పొరపాటు అండి. ఇప్పుడు ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నానంటే ఏదో కొంచెం అలా చెప్పాలనిపించింది. ఎందుకంటే కొత్తగా ఛానల్స్ పెట్టేవారు ఉంటారు కదా, వాళ్ళకన్నా యూజ్ అవుతుందని చెప్పేసి నేను చెప్తున్నాను. ఇప్పుడు నా ఛానల్ అయితే మానిటైజేషన్ ఇంకా అవ్వలేదండి. ఎందుకంటే ఒక 10 నిమిషాలు వీడియో పెడితే ఆ 10 నిమిషాలు అంతమంది చూడరు కదండి. 10 నిమిషాలు పూర్తిగా కంప్లీట్గా ఎవ్వరూ చూడరు. కొంచెం ఓపెన్ చేస్తారు, ఏముందిలే అని చెప్పేసి పెట్టేస్తారు. అలాగా మీరు ఒక్క నిమిషం చూసినా 2 నిమిషాలు చూసినా నిమిషాలు అయితే కలుస్తాయి. కానీ ఒక హాఫ్ అన్ అవర్ వీడియో పెడితే హాఫ్ అన్ అవర్ ఎవరు చూడరండి. అలా చూస్తే హాఫ్ అన్ అవరు వెంటనే మనకి 3000 వాచ్ అవర్స్ అయితే వచ్చేస్తాయి కదా. అలా అయితే ఎవరు చూడరు. చూడలేదని చెప్పి తప్పు పట్టడం కాదండి, అందరికీ అన్ని వీడియోలు నచ్చవు కదా, అందరూ అన్నీ చూడలేరు.
ఆ చూసిన నిమిషాలైతేనే మనకి యాడ్ అవుతాయండి.
కాబట్టి నేను ఇప్పుడు ఇంకో విషయం ఏంటంటే, ప్రతి మనిషిలోనూ ఒక టాలెంట్ అనేది ఉంటుందండి. ఒకరు బాగా పాడగలరు, ఒకరు బాగా మాట్లాడగలరు, ఇంకొకరు అందంగా ఉంటారు. అలాగా ప్రతి మనిషిలో ఏదో టాలెంట్ అనేది ఉంటుంది. కానీ నాలో ఏ టాలెంట్ ఉందో నాకే తెలియదండి. అంటే మాట్లాడే విధానం కూడా సరిగ్గా రాదు. కొందరైతే అంటారు నన్ను, మీరు మాట్లాడడం కూడా సాగ తీసుకొని మాట్లాడతారు అనేసి అని చెప్పి అంటారు. అలాగే నా దగ్గర యూట్యూబ్ చేయడానికి పెద్ద పెద్ద మంచి ఫోన్లు కూడా ఏం లేవండి. జనరల్గా నేను యూస్ చేసుకునే ఫోన్తోనే వీడియోస్ అయితే చేసుకుంటున్నానండి. ఇవన్నీ ఎందుకంటే కొత్తగా ఛానల్ పెట్టిన వారిని సపోర్ట్ చేస్తారని చెప్పి ఇవన్నీ నేను మాట్లాడుతున్నానండి. ఏ మనిషికైనా పుట్టుకతోనే అన్నీ వచ్చేవి కదండి. అలా ఇంప్రూవ్ అవుతారు. పుట్టిన వెంటనే నడవలేము కదండి, స్లోగా కూర్చుంటాము, అలాగే పాకుతాము, తర్వాత లేచి నిలబడతాం, తర్వాత నడుస్తాము. అలాగే ఇప్పుడు ఇది కూడా అంతేనండి. స్టార్టింగ్లోనే మనకు అన్నీ వచ్చేసి అన్నీ జరిగిపోవాలని ఏమి లేదు. ఒక్క రోజులో అయితే అద్భుతాలు అయితే జరగవు. అది మాధురి గారు చెప్పారండి, అదే టెక్ ఛానల్ అని చెప్పాను కదా, ఆవిడైతే చాలా మోటివేట్గా మాట్లాడారు ఒక వీడియోలో. అది నా కోసమేనా అని అనిపించిందండి. ఎందుకంటే ప్రతిసారి నేను ఇది అవుతుంది ఏంట్లే మనకి యూట్యూబ్లో మనకి మనం రాణించగలం ఏంట్లే, మనకి ఏమొచ్చు, ఎందుకు అనవసరంగా స్టార్ట్ చేసాను ఆపేద్దాము అని అనుకుంటాను ఏ రోజుకి ఆ రోజే. ఆవిడ ఛానల్ చూసి మళ్ళీ నాకు నేను మోటివేట్ అయ్యి ఎందుకు మనం గివప్ ఇవ్వాలి, స్టార్ట్ చేసాం కదా, చూసిన వాళ్ళే చూస్తారు, అయినప్పటికీ మానిటైజేషన్ అవుతుంది. ఇప్పుడు ఏమైంది, ఇప్పుడు వెంట వెంటనే అన్నీ అయిపోతాయేంటి, ఏది ఒక్కసారి ఒక్క రోజులో ఏది జరగదు అని నాకు నేను సర్ది చెప్పుకొని వీడియోస్ అయితే చేస్తున్నాను. ఇంకా ఏంటంటే ఇన్నాళ్ళు అలా ఉండేది కదంటండి యూట్యూబు. ఇప్పుడైతే క్రియేటర్స్ ఎక్కువైపోయారు, చూసేవాళ్ళు తక్కువైపోయారు. కాబట్టి మానిటైజేషన్ అయినప్పుడు రివ్యూ అయితే చాలా స్ట్రిక్ట్గా జరుగుతుందని కూడా చెప్పారండి. అలాగే అది మానిటైజేషన్ అవుతాక కూడా మనకి చాలా టైం అయితే పడుతుందండి. అప్పుడు మాధురి గారు ఏమన్నారంటే, ఒక్క వీడియో చాలు వైరల్ అవ్వడానికి, అది అయ్యిందంటే వాచ్ అవర్స్ సబ్స్క్రైబర్స్ దాంతోనే వచ్చేస్తారు, ఎవ్వరూ నిరాశ చెందొద్దని అయితే చెప్పారు. నాకు అది చాలా బాగా అనిపించింది. అలా మనల్ని మోటివేట్ చేసేవారు కూడా ఉండాలి కదా అని అనిపించిందండి. నేనైతే యూట్యూబ్ స్టార్ట్ చేసింది ఇంట్లోనే ఉండి, చెప్తున్నాను కదా, ఇంట్లోనే ఉండి ఏమైనా ఒక్క రూపాయి వచ్చినా అర్ధ రూపాయి వచ్చినా అందులో మనకి హ్యాపీయే కదండి. మనం బయటికి వెళ్ళి పని చేయక్కర్లేకుండా మనం ఇంట్లోనే ఉండి సంపాదించుకోవచ్చు అంటే ఆ ఆపర్చునిటీ ఎవరైతే వదులుకుంటామండి, వదులుకోలేం కదా. ఆ విధంగా అయితే నేను మరి నా భర్త పిల్లలకి సపోర్ట్గా ఉండాలని చెప్పి నేను యూట్యూబ్ అయితే స్టార్ట్ చేసుకున్నాను. అది చూసే వాళ్ళకి ఎలా ఉన్నా సరే మనకి ఎందుకండి, చూసేవాళ్ళు మనకు అన్నీ ఏం చేయరు కదా, కనీసం మాట సాయం కూడా చేయరు. అంతెందుకండి, ఫుల్ వీడియో కూడా చూడరు. <laughs> నా మాట ఉత్తది అంటారా మీరు చెప్పండి. అయితే అందరినీ మనం అన్ని విషయాల్లో పట్టించుకోవద్దండి, పట్టించుకోక్కర్లేదు. అందరూ మనల్ని అన్నవారు ఏమీ మనకి ఏ విషయంలోనూ సపోర్ట్ చేయరు. కాబట్టి మనం చేయాలనుకుంది ఇది మన లైఫ్ కాబట్టి మనం చేయాలనుకుంది కరెక్ట్గా ఉన్నప్పుడు మనం చేయొచ్చండి. అది ఎవరికి జడవక్కర్లేదు. మన ఫ్యామిలీ మెంబర్స్ కూడా దానికి సపోర్ట్ అయితే చేస్తారు. కొత్తగా ఛానల్ పెట్టుకున్న వారు ఎవరు కూడా నిరాశ అయితే చెందొద్దండి. నన్ను కూడా నా ఛానల్ మానిటైజేషన్ అవటానికి మీరు సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నానండి. ఓకే అండి, మన ఛానల్ని కొత్తగా చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగే routine vlogs, daily routine vlogs అయితే మన ఛానల్లో కూడా అప్లోడ్ చేస్తూ ఉంటానండి. ఓకే అండి, బాయ్ అండి.